ఎస్సీ వర్గీకరణ ఒక వర్గానికి అనుకూలంగా ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి మాయావతి ఢిల్లీలో చేపట్టిన ప్రతిఘటన కార్యక్రమానికి మాల మహానాడు సంపూర్ణ మద్దతు ఇస్తుందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా చెన్నయ్య అన్నారు. నగరంలోని అంబేద్కర్ భవన్ నుండి చర్చి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తున్నామని, దీనిపై మాల మహానాడు ఆధ్వర్యంలో రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగిందని, నెంబర్ కూడా వచ్చిందని ఆయన తెలిపారు. మాలలను అణగదొక్కేందుకే బీజేపీ ప్రభుత్వం మందకృష్ణ మాదిగని అడ్డం పెట్టుకుని తీర్పునివ్వడం జరిగిందని, ఈ తీర్పుని మాల మహానాడు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. ఢిల్లీలో మాయావతితో పాటుగా అనేక మంది రాజకీయ పార్టీలో నాయకులు ప్రతిఘటన కార్యక్రమం చేపడుతున్నారని, ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని అన్నారు. చర్చ్ సెంటర్ వద్ద భారీగా మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు ఉపాధ్యక్షులు బత్తుల వెంకట్రావు, జాయింట్ సెక్రటరీ బత్తుల సుబ్రహ్మణ్యం, దాసరి మాలకొండయ్య, బడుగు శశి, గురవయ్య, టౌన్ అధ్యక్షురాలు షకీలా తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ, రద్దు చేయాలి. రద్దీకరణ రద్దు చేయాలి. రద్దు చేయాలి ఏబీసీల వర్గీకరణ రద్దు చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్గీకరణ వద్దు, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పైకి పోయి దండేసి రావాలి కానీ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తెలుపుతూ, మాయావతి గారికి మద్దతు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి రేపొద్దున మా బిడ్డల భవిష్యత్తుకి మరి ముంచి ఉన్నటువంటి ముప్పును మేము ముందుగానే తెలుసుకొని ఈ యొక్క క్రిమినల్ లేయర్ని యాడ్ చేసి మా యొక్క పిల్లల భవిష్యత్తు మీద, మా యొక్క జీవితాల మీద వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంతో బాధాకరమైనటువంటి, మాలో మాకే తగాదులు పెట్టి మమ్మల్ని వేరుపరిచి మమ్మల్ని అందరినీ కూడా మాకు మాకు కొట్లాట్లు పెట్టి మా మధ్యన విభేదాలు సృష్టించినటువంటి ప్రభుత్వాలు వాళ్ళ నిర్ణయాలను మార్చుకొని ఈ యొక్క వర్గీకరణను సరైనది కాదని ప్రతి ఒక్కరూ కూడా దానిని వెనక్కి తీసుకోవాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. కూడా దీన్ని రానున్న కాలంలో ఇంకా బలోపేతం చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలని ప్రతి గ్రామాల్లోనూ, టౌన్లోను, జిల్లాల్లోనూ కమిటీలు వేసి మరి మేము ఇంకా ముందుకు వెళ్తామని దీని గురించి ఎంతగానో పోరాటానికి
చేయటానికి ప్రధానమైన సమస్య ఏంటంటే ఆగస్టు ఒకటో తారీఖు సుప్రీంకోర్టు సెవెన్ బెంచెస్ ఎస్సీలు, ఎస్టీలు, ఏబిసిడీలు వర్గీకరణ సంబంధించింది ఆ స్టేట్లకి చేసుకోవాలని చెప్పని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆ జడ్జిమెంట్కి మేము వ్యతిరేకమని చెప్పని భారతదేశం మొత్తం దళిత సంఘాలు, మాల సంఘాలు ఈరోజు ఢిల్లీలో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు మాయావతి గారు ఈ వర్గీకరణ చేయడానికి లేదని చెప్పని వ్యతిరేకంగా చెప్పని ప్రతిఘటన కార్యక్రమం ఈరోజు ఢిల్లీలో చేపట్టారు. అందరికీ జై భీమ్. గత ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణ విషయంలో ఏబిసిడీలు చేయాలని చెప్పని రాష్ట్రాలకి ఆదేశాలు ఇచ్చిన తర్వాత దీన్ని ఎస్సీలో పదిహేను పర్సెంట్ ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు హాస్టల్లో కానీ ఉద్యోగాలు చేసుకోవడానికి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాని రిజర్వేషన్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఉంటే దీన్ని రాజకీయంగా రాజకీయ పార్టీలు బీజేపీ పార్టీ దళితుల మధ్య చిచ్చు పెట్టడానికి మందకృష్ణ మాదిగని ఒక పావుగా వాడుకొని పంజాబ్లో పంజాబ్ రాష్ట్రం వర్గీకరణ దాని మీద సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తే దానిలో కృష్ణమాదిగని మోడీ ప్రధానమంత్రి, ఎల్వి రమణ సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు వీళ్ళందరూ కలిసి దళితుల అనైక్యత కోసంగా వర్గీకరణ విషయంలో సపోర్ట్ చేసి దీని మీద సుప్రీంకోర్టులో కూడా రాజకీయంగా ఉపయోగించి దళితుల మధ్య అనైక్యతను ఏర్పాటు చేసిన ఏబిసిడీల వర్గీకరణ దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు మాయావతి గారు, అదేవిధంగా లోక్సత్తా లోక్శక్తి పార్టీ మంత్రి, బీజేపీ మంత్రి అక్కడుండే రాష్ట్రాలు మొత్తం గుజరాత్ కానించి మహారాష్ట్ర కానించి ఈరోజు ఢిల్లీలో ప్రతిఘటన కార్యక్రమం చేపట్ట చేపడుతున్నారు. దాని సందర్భంగా ఇవాళ ప్రకాశం జిల్లాలో మాలమహానాడు తరపున రాష్ట్ర అధ్యక్షుడు నా పేరు బిల్లా చెన్నయ్య, మా ఆధ్వర్యంలో మా మాల సోదరులు, మా టౌన్ అధ్యక్షురాలు మేమందరం కలిసి ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం. దీనికి ప్రధానమైన విషయం ఒకటే చెప్తున్నాం, మేము ప్రాణాలు అర్పిస్తాం కానీ వర్గీకరణ చేత ఒప్పుకోని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాం. ఎవరైతే రాజకీయంగా ఉద్యోగపరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులాలకి అన్నిటికీ సమానంగా ముందుకెళ్ళాలని చెప్పి రిజర్వేషన్ పెడితే దానికి తూట్లు పొడిచే ఈ రకంగా వర్గీకరణ చేయటం అనేది రాజకీయ నాయకులు చేస్తున్న పన్నా కాబట్టి దీన్ని మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. దీని మీద ఇప్పుడు ర్యాలీ నిరసన కార్యక్రమం చేపడుతున్నామని చెప్పని కూడా చెప్పదలుచుకున్నాం.